తెలుస్తుందా నాకు అంటున్నా మంచిది. ఉండని ఎన్ని రోజులు ఉంటావు నవ్వుతావు?
మీద అంటే నవ్వుతుంది. మనం ఉన్న రోజులు ఉంటుంది.
వాటర్ బాటిల్ బాబు. Thank you. ఇప్పుడు భారత ప్రజాస్వామ్యంలో అత్యున్నతమైనటువంటి ఒక స్థానం భారత రాష్ట్రపతి. The highest democratic position is a President of India. వీళ్ళ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సామాజిక న్యాయం కల్పనలో భాగంగా వీళ్ళ ఓబీసీలకు ఏదైతే ప్రస్తుతం అమలు చేయబడుతున్న 29% స్థానే 42% అమలు చేయబడే విధంగా, అంటే ప్రస్తుతం అమలు చేయబడుతుంది 29%, దాన్ని 42% అంటే పెంచబోయేది 13%. 42% అమలు చేయబడే విధంగా శాసనసభలో చట్టాన్ని ఆమోదింపజేసుకొని రాష్ట్ర గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతికి ఆ బిల్ ఆమోదం కొరకు పంపిస్తే దాదాపు 4 మాసాలు గడుస్తుంది మనకు తెలిసింది. ఒకవైపు ఏదైతుందో ఈ 42% రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం నాంచివేత ధోరణితోని మన రాష్ట్రంలో అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు ఏదైతున్నదో సెప్టెంబర్లోగా స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహింప చేయాలని చెప్పని ఆదేశాలు ఇచ్చారు. మరి స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ జాప్యం కావడంతో మన కేంద్రంకి వెళ్ళి రావాల్సినటువంటి యొక్క గ్రాంట్ గ్రామీణ ప్రాంతానికి దాదాపు 1500 కోట్లు ఇప్పుడు నిలిచిపోయినాయి. ఇప్పుడు మనం తక్షణమే ఎన్నికలు నిర్వహింప చేయటం లోపల జాప్యమైనట్టయితే ఈ 1500 కోట్లు కూడా మనం నష్టపోయే పరిస్థితి ఉన్నది.
కాబట్టి ఏదైతుందో ఎన్నికలు తక్షణమే నిర్వహింప చేయాలని చెప్పంటే తెలంగాణ రాష్ట్రం ఏదైతే సామాజిక న్యాయం కల్పనలో భాగంగా ఓబీసీలకు 42% రిజర్వేషన్ కల్పింప చేయాలని భావించిందో ఆ 42% రిజర్వేషన్ అమలుకి ఏదైతే ఆటంకం, ఇది గమనించి ఆటంకం, ఇప్పుడు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం 2018లో పంచాయతీరాజ్ యాక్ట్ అమలు చేసింది. 2018లో పంచాయతీరాజ్ యాక్ట్ అమలు చేసి స్థానిక సంస్థల రిజర్వేషన్ 50% మించకుండా స్థానిక సంస్థల్లో అది ఏ పదవే కానీ 50% మించకుండా అమలు చేయబడే విధంగా చట్టాన్ని మార్పు చేసింది. ఇప్పుడు ఈ 2018లో మార్పు చేయబడ్డట్టు ఒక పంచాయతీరాజ్ చట్టం ప్రకారంగా మనం ఎన్నికలు నిర్వహింపజేస్తే స్థానిక సంస్థలు 50% రిజర్వేషన్ మించే అవకాశం లేదు. It go within 50%. మనము 42% కల్పింప చేయాలని చెప్పని మనం భావించి బిల్లు ఆమోదింప చేసుకొని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రపతి నివేదించింది. ఇప్పుడు 42% బీసీలకు, దళితులకు 15%, ఎస్సీలకు, ఎస్టీలకు 10%, అంటే 42 + 25 + 10, 67% అమలు చేయబడాలని అంటే ఈ 50% సీలింగ్ మనకు అడ్డొస్తుంది. ఈ 50% సీలింగ్ అడ్డొస్తుంది. కాబట్టి ఆ సీలింగ్ తొలగింపు చేయబడే విధంగా ఇది 2018లో పంచాయతీరాజ్ యాక్ట్ 50% మించకుండా రూపొందించిందో ఆ సీలింగ్ తొలగింపు చేయబడే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసింది. ఒకటి భారత రాష్ట్రపతి సమయం ఇయ్యక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే మొత్తం తెలంగాణ ప్రజానీకాన్ని అగౌరవపరిచినట్టు. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాదు, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదు, is and representative of 4 crore, 4 కోట్ల తెలంగాణ ప్రజానీకానికి ఏదైతుందో అధినేత, తెలంగాణ రాష్ట్రానికి చెందిన 4 కోట్ల ప్రజానీకానికి అధినేత ఆయన. అను తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించిన సామాజిక న్యాయం కల్పనలో భాగంగా ఒక విజ్ఞప్తికి డెలిగేషన్ అనుమతి కోరితే ఇయ్యరు అని అంటే ఇంతకన్నా మోస్ట్ అన్డెమోక్రటిక్. అసలు తెలంగాణ రాష్ట్రం అనేది ఈ భారత ప్రజాస్వామ్యంలో, భారతదేశంలో ఇది ఒక భాగం అవునా కాదా? దానికి భారతీయ జనతా పార్టీ మీరు ఆ ముస్లింలను తీసేయండి. అసలు ముస్లింలను కొత్తగా కలిపింది అది కూడా చెప్పండి. అయితే కిషన్ రెడ్డి గారు విజ్ఞుడు, రాజనీతిజ్ఞుడు. రామచంద్రరావు గారు పెద్ద న్యాయశాస్త్ర కోవిదుడు. రామచంద్రరావు గారు న్యాయశాస్త్ర కోవిదుడు. కిషన్ రెడ్డి గారు రాజకీయ పరిజ్ఞాని, ఆయన అంత అనుభవం గల నాయకుడు కిషన్ రెడ్డి గారు. ఇప్పుడు మొన్నటి బిల్లో వీళ్ళు ఇంతవరకు అమల్లో ఉన్నటువంటి యొక్క బీసీ కులాలకు అదనంగా, let it be any religion, let it be any religion, అది ఏ మతమన్నా కానివ్వండి, ఏదైనా కొత్తగా కలిపిండ్రు, ఈ కొత్త ఈ కులం కలిపిండ్రు, ఇందులో మీరు ఈ తొలగించండి చెప్పాడు. కొత్త ఏదైనా కలిపినారా దాంట్లో? ఇలా భారత రాజ్యాంగంలో దయచేసి అందరు గమనించాలా బాబు, మీరు కూడా చెప్పంటుంది, మతపరమైనటువంటి రిజర్వేషన్ కల్పించే అటువంటి ఒక అవకాశం లేదు. అది ఏ మతమే కానీ భారత రాజ్యాంగంలో మతపరమైన రిజర్వేషన్ కల్పించే అవకాశం లేదు. అది హిందూ మతమే కానీ, ఇసాయే కానీ, ముస్లిమే కానీ, అది ఏ మతమే కానీ మతపరమైనటువంటి రిజర్వేషన్ కల్పనకి ఏదైతుందో భారత రాజ్యాంగంలో చోటు లేదు. ఇవాళ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు స్పష్టంగా రాజ్యాంగంలో వివరించింది. దళితులకు ఏదైతున్నదో ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రాతిపదికన వాళ్ళు ఉండే ఒక సామాజిక వెనుకబాటుతనాన్ని పరిగణలోకి తీసుకొని పాపులేషన్ బేసిస్ రిజర్వేషన్ వల్ల కల్పనకి ఏదైతుందో అంత రాజ్యాంగంలో పొందుపరిచింది. బలహీన వర్గాలకు ఏదైతుందో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి యొక్క వర్గాలను గుర్తించి బలహీన వర్గాలకు సంబంధించి సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలను గుర్తించి వాళ్లకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించడానికి స్కోప్ ఇచ్చింది.